తెలంగాణముల బడులే లేవు, ఉన్న బడులలో భవంతు లేదు. వానకాలము ఎండకాలము వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు సెలవు దినాలే, వారం రోజులు. చెట్ల కింద మా పోరగాళ్ళు రా నీడ తిరిగినట్టు తిరుగుతుంటారు. పోరలు వస్తే పంతులు రాడు, పంతులు వస్తే పోరలు రారు. పోరలు పంతులు ఇద్దరు వస్తే ఏమైతుంది? ఆ పోరలు పంతులు ఇద్దరు వస్తే రాయనీకి మా సారు గారికి చాకి పీసు లేదు. మాయన్నల్లారా దగా పడ్డనా తెలంగాణము గుండె సప్పుడినుడో మాయన్నల్లారా. ఇది తొంభై ఐదు నుంచి అంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయో ఇప్పుడు అట్లనే ఉన్నాయని మొత్తం తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు, ముఖ్యమంత్రి జిల్లా, ముఖ్యమంత్రి గారి జిల్లా కాబట్టి వారికి కూడా తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నాం మేము. వారి నియోజకవర్గంలో కూడా మొన్న మొన్న వచ్చిన విజువల్స్ చాలా వచ్చినాయి. ఈవెన్ అన్నం కూడా, బియ్యం కూడా క్వాలిటీ లేని అటువంటి బియ్యం వండి పెడుతున్నారు అనేది వచ్చింది. వారి దృష్టికి కూడా తీసుకుపోవాలి ఇవన్నీ అని చెప్పి మేము చదువుకుంటాం. ప్రభుత్వ పాఠశాలలను మంచి అద్భుతంగా చెప్పేటువంటి పంతులు ఇయ్యగలిగే స్థాయిలో ఉన్నా గానీ ఇస్తలేరు, పంతులను పెడతలేరు. ఈ ఈ ఈ బడులు కనుక బంద్ అయితే, ప్రభుత్వ పాఠశాలలు కనుక బంద్ అయితే మొత్తం ప్రైవేట్ యాజమాన్యంతో బాగా ఫీజులు కట్టి మీ అందరు తల్లిదండ్రులు అందరూ ఏం చేస్తారు? వ్యవసాయం, వ్యవసాయం వ్యవసాయ కూలీలే కదా, అంతేనా? వ్యవసాయ కూలీలేనా? అంతే కదా. మీ దాంట్లో ఎవరైనా గవర్నమెంట్ నౌకరు ఉన్నారు, పిల్లలు ఉన్నారు ఎవరైనా? ఎవరు లేరు కదా. అందుకనే ఈ ప్రభుత్వ పాఠశాలలు కాపాడుకోవాలి, ఫీజులు లేకుండా మంచి అద్భుతంగా చెప్పేటువంటి పంతులు కావాలని చెప్పి మీరైతే అడుగుతున్నారో మేము కూడా బయట ప్రపంచానికి, తెలంగాణ సమాజానికి ఏ పోరాటం దేని గురించి అయితే తెలంగాణలో పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారో దానికి సార్థకత ఇంకా జరగలేదు కాబట్టి, అన్యాయానికి మోసానికి గురవుతున్నాం కాబట్టి ఇది జనాలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. చేద్దామా? గట్టిగా నినాదాలు చేయరు. మీకేం కావాలి? మీకేం కావాలి? ఎంత గట్టిగా గట్టిగా అనాలంటే ప్రభుత్వాన్ని చెవుల గడలు పడాలి, అంత గట్టిగా అంత గట్టిగా ఉర్రని. ఏం కావాలి మీకు? ఏం కావాలి మీకు? ఏం కావాలి మీకు? మంచిగా చదువుకుంటారా? మంచిగా చదువుకుంటారా? ముఖ్యమంత్రి గారు వినండి, యావత్ తెలంగాణలో పల్లె పల్లెలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో అందరిట్లా ఇదే ఇదే పరిస్థితి ఉన్నది. పంతులు లేరు, ఉండాల్సిన దాగల పంతులు లేరు, క్లాస్ రూమ్ లేవు. కాబట్టి వెంటనే వీటి మీద దృష్టి సారించి ఆ, ఇక నేను అంతా మిగతా అంతా సమప్ చేసేటప్పుడు నేను ఒకటేసారి మా- మాట్లాడతా. కానీ ఇక్కడ ఇక ఈ పిల్లలతో ఇంకా నాలుగైదు బడులు పోయిన తర్వాత నేను సమప్ చేసుకుంటా మాట్లాడతా. ఇప్పుడు వీళ్ళందరికీ మాత్రం వీళ్లకు ఇమ్మీడియట్ గా వెంటనే టీచర్లు, పర్మనెంట్ టీచర్లు, ఒక క్లాస్ కు ఒకసారి ఒక ఒక పిల్లలు ఒక వారం రోజులు క్లాసుకు రాకుంటేనే మళ్ళీ వాటిని కోప పెట్టేందుకు చాలా ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది అవుతుంది. టీచర్లు కూడా చాలా స్ట్రెయిన్ తీసుకుంటారు. కానీ ఇక్కడ వీళ్ళకు నెలల తరబడి పంతులు లేకుంటుంటే ఇక ఫిఫ్త్ క్లాస్ సబ్జెక్ట్స్ మళ్ళీ ఇమీడియట్ గా సిక్స్త్ క్లాస్ కు పోవాలి. స్టాండర్డ్స్ ప్రాపర్ గా మెయింటైన్ చేసేది ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ పిల్లలు కూడా ఇట్లాంటిదే టీచర్ లేని బళ్ళ గిన పంపించేది ఉంటేనేమో మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు మీ పిల్లలు మంచిగా కాన్వెంట్ స్కూల్, కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతారు. ఇగో పేదోళ్ళ పిల్లలకి ఇట్లున్నారు. ఈ పరిస్థితులు మారాలి, వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.